సో చూసారు కదా, కొత్తిమీర అనేది చాలా హెల్త్కి మంచిది. సో ఫ్రెష్ కొత్తిమీర ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకురావడం జరిగింది. బయట మాత్రం ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు సండే, బయటకు వెళ్ళొచ్చాము. సో వర్షం పడుతుంది కాబట్టి అందరం పకోడీ, బజ్జీ, మిర్చి అనుకుంటాము. సో ఎప్పుడు ఒకటే చిన్నప్పటి నుంచి తినే ఫుడ్డే కాబట్టి అవి ఈ కొత్తిమీర మనకి హెల్త్ మంచిది కాబట్టి కొత్తిమీరతో కూడా మనం పకోడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను కొత్తిమీర పకోడీ చేస్తున్నాను. ఆల్రెడీ శనగపిండిలో అన్నీ వేసేసి పెట్టాను. జస్ట్ మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకొని కొత్తిమీర పకోడీలు చేసుకుందాము. చూసారు కదా, ఫ్రెష్గా ఉంది కొత్తిమీర కాబట్టి కొత్తిమీర పకోడీ. మంచిగా ఆయిల్ వేడెక్కుతుంది, గోల్డ్ డ్రాప్ ఆయిల్ పోస్తున్నా. సో వాటర్ పోసుకొని మంచిగా మనం బజ్జీలు వేసుకుంటాం కదా, అదే విధంగా మంచిగా స్మూత్గా కలుపుకుందాం. సో చూసారు కదా, ఎంత బాగా ఉండలు ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపేసుకున్నాను. సో ఈ లోపల మనం ఆయిల్ వేడెక్కుతుంది కాబట్టి ఆయిల్ వేడెక్కే లోపల ఈ కొత్తిమీరని క్లీన్గా కడిగేసుకుందాము శుభ్రంగా. సో ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది కాబట్టి ఆయిల్లో వేసేనికి రెడీగా ఉంది శనగపిండితోని కొత్తిమీర pakodi. So friends, do subscribe my channel. Food videos చేస్తేనే చాలా వ్యూస్ వస్తాయి, చాలా మటుకు ముందుకెళ్తుంది ఛానల్ అని చెప్పేసి అందరు ఫుడ్ వీడియోసే చేస్తున్నారు. సో మనం కూడా ట్రై చేద్దాం, ఎట్లాగో మనం చేసేదే కదా, ఇంట్లో చేసే ఐటమ్సే కాబట్టి మనం కూడా చేసినట్టు ఉంటుంది, మనకు తెలిసిన విషయాలు కూడా నలుగురికి చెప్పినట్టు ఉంటుంది అన్నట్టు నేను కూడా అప్పుడప్పుడు చేస్తున్నాను. సో ప్రొఫెషనల్గా అయితే మనమేం కాదు, బట్ ఎంతో కొంత చేసిన దానికి మనకు కూడా అనిపిస్తుంది కదా అప్పుడు. సో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకి కొత్తిమీర పకోడీలు రెడీ కాబోతున్నాయి. సో చూసారు కదా, మంచిగా శుభ్రం చేసుకున్నాము, మొత్తం క్లీన్గా కడిగేసాను. సో ఈ మాత్రం ఇంత పొడుగ్గానే ఉండాలి పకోడీ, డీప్గా ఉండాలి కాబట్టి ఒక 5-5 కొమ్మల్ని పట్టుకొని మంచిగా శనగపిండిలో ముంచి మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇది నేను ఒక వీడియో చూసాను అనమాట, కేరళలో అనుకుంటా, కేరళ వీడియోస్ అనుకుంటా, చాలా ఫేమస్ కొత్తిమీర పకోడీ చేస్తున్నారు. సో మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను చేస్తున్నా. చూసారు కదా, మంచిగా ఇందులో ముంచేసుకొని మిరపకాయ బజ్జీ ఎట్లా వేస్తాం మనం, మిరపకాయ బజ్జీలు ఎట్లా ముంచుకుంటున్నామో అట్లా కొన్ని కొన్ని కొత్తిమీరలు కాడలు పట్టుకొని డీప్గా ముంచుకొని ఆయిల్ మాత్రం మంచిగా మరుగుతుంది. సో ఇందులో ఆయిల్ వేసుకోవడమే.
చూసారు కదా. సో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉట్టి చూస్తే ఏమొస్తుంది చెప్పండి. మనకి మాత్రం లైక్ కొట్టండి, షేర్ చేయండి అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడడం అయితే రాదు. మనం పెట్టే వీడియోకి మనకి ఎవరు చూస్తున్నారు ఏంటి, లైక్స్ కూడా కొట్టట్లే అనిపిస్తుంది. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లే, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూసారు కదా, సేమ్ మిరపకాయ బజ్జీలానే వస్తున్నాయి. చూసారు, సాస్లో ముంచుకొని తింటే సూపర్, హెల్త్కి మంచిది కొత్తిమీర బజ్జీలు. మీరు ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా మంచి నీట్గా. ఇప్పుడు తీసేసుకుందాం. వేడి వేడి కొత్తిమీర బజ్జీలు రెడీ. సో సాస్ వేసుకొని తింటే సూపర్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో చూసారు కదా, వేడి వేడికి ఇట్లా సాస్ వేసుకొని వేడి వేడి కొత్తిమీర బజ్జీలు తినేయడమే. So thank you. Please do subscribe my channel. అందరికీ thank you so much.
Audio Jungle.